ఈరోజు కోరే గురవయ్య రామంజీ మామగారు శక్తి పద్యం చెప్పుతున్నాడు. అందుకనేసి కురువ బీరప్ప ఛానల్ ఈరోజు ఇంటర్వ్యూలో మా బావ చెప్తున్నాడు.
శివ పరాక్ పరాకు పరమట జన్యావల శన్యా బలభద్ర గోపాల ఫల విద్య ఏకిని విద్య విచ్చేటి వేళ శృంగాల పంద్యాల పల్యానికి చెప్పేటి వేళ. స్వామి ఓం శ్రీమన్ మహాశక్తి హోద్దంకి ఓంచేరి ఓంకార వీంకార త్రిశంకరి త్రిపుణ సంహారి గౌరీ నిన్ను ప్రతిజ్ఞ ప్రసన్నముగాయించితిమి. ఆంజనేయ మొహంకాళి కొల్లాపుర శక్తి శ్రీశైల భ్రమరాంబిక శ్రీ అలంపూరు జోగులాంబ శ్రీకంచి కామాక్షి తాయి మహమ్మాయి ఒడియాది పీఠాది దైవ నందను నిన్ను ప్రార్థింపగా నరసింహవు నీవు, నారాయణ నీవు, ముగ్గురు మూర్తులు కన్నా మూల పుటమ్ము నీవు, ముగ్గురమ్మలు కన్నా మూలంబు నీవే. అశ్వవేజమ్ము నీవు, అశ్వతేజమ్ము నీవు, జై శృంగార సౌడబాంబ రాజ రాజేశ్వరి రవణి ముఖాంబ విష్ణు సెన్నంగిమూర్తులు కాదనలేక అప్పుడు నిన్ను సాష్టాంగ దండ ప్రణామం గాయిస్తూ మగు మగంబు చేత నడిసి రావే, జాగు సేపు రావే, జాలారి గంగా. కలికి చిలకల కొలికి అపరంజి బొమ్మ రొంపితే కుంభంబు రొయ్యమీసంబు పందిడి మీద గుండు పోయమ్మ పైవన్నీ పిడుగు పోయమ్మ చెలియ చక్కని కొమ్మ జగదంబు లాడవే అలగల నలగంగా అమ్మ నాంచారివే వీధిని నెలకొట్టి తల్లి విరూపాక్షిరాల మందను నెలకొట్టి తల్లి మాయరూపుల గంగ దొడ్డిని నెలకొట్టి తల్లి దొనకంటి గంగ కాసేటి ఎండలు నీ కాలికి రవదులు గప్ప ఉరిమేటి ఉరుములు నీ ఉగ్గరింపులు కదా మెరిసేటి మెరుపులు నీ మెడతీగలోయమ్మ నాగు బాములు పట్టి తల్లి నడుముకు డావు గాయించినావు, జరిపోతులు పట్టి తల్లి జడలు గాయించినావు, ఇల్లురికి పాములు పట్టి తల్లి ఒళ్ళుకు ఉద్దండం గాయించినావు, చిన్న చిన్న పాములు పట్టి తల్లి చిటికి నేలకు చిన్న లంగరాలు గాయించినావే. అన్ని కాయించిన తల్లి ఆది పరంజ్యోతి అరణీలవేణి శూల డమరకపాణి సుందరాకారిణి ఇమమంత్ర పుత్రిక దోక్షిగా మారి సల్లని వేళలో సభకోటి జనములో భైరవుని చేత పాలు పోయించి పొగ్గోమని హొల్లాడి పొల్లాడి నిల్లాడి మాట్లాడి కొంత సామర్థ్యం లేకన్ ఒక్కరిని ఇద్దరిని ముగ్గురిని నలుగురిని నారేసి పారేసి కొంత భయములు పుట్టించి లెద్దైకి లెద్దైకి దిద్దిమికి దిద్దిమికి తాలిల్లి తాలిల్లి పదాలు పాడుతూ ఉరుము సప్పెట్లతో సన్న మేళంతో చిందులు దొక్కుతూ నాటకమాడుతూ వీధిని వీధిన మెరవన చేస్తూ నిన్నెత్తవే పొందుగా పొలిమేరలో బాణమర్పిసి కదా తల్లి జగత్కల్పవల్లి.
తల్లి, నువ్వు పట్టే ఆభరణములు ఏమనగా, డక్కి ఒక చేత, డమరకం ఒక చేత, బాలలు ముద్రించే బర్ర ఒక చేత, చలలు ముద్రించే చలకోలి ఒక చేత, అండమును ఒక చేత, పిండమును ఒక చేత, ఉక్కు గుర్రము నెక్కి వజ్రాయుధంబు చేతబట్టి 7 ఎకరాల రుద్రాక్షణంబు, 7 ఎకరాల భద్రాక్షణంబు సక్కంగా యాట్లాడితివే. మహిషాసుర మంత్రిని, మంత్ర స్వరూపిణి, నీ మంత్రాకుశము మంత్రించగా భూములు పెలగిను, రవి వణుకును. జై మార్తాండమైలార్లింగేశ్వర, జై నమ పార్వతీ పతి, హరహర మహాదేవ శంభో.